కోర్టు ఖచ్చితంగా తీర్పు ఆ పార్వతికి అనుకూలంగానే ఇస్తుంది, నేను వెళ్ళిపోవాల్సిందే అని లక్కీ చాలా చాలా ఏడుస్తూ ఉంటే, నువ్వు అలా ఏడవకు లక్కీ, నేను దేవుణ్ణి పరిష్కారం అడుగుతాను, దేవుడు మనకు మేలే చేస్తాడులే అని వెంటనే జున్ను ఆంజనేయ ఆంజనేయ అని తలుచుకోవడంతో, ఏంటి బాలక నువ్వు కూడా నన్ను అరుస్తూ పిలుస్తున్నావు అని అనడంతో, నేను పిలవలేదు అరిచాను, నువ్వు లక్కీ కష్టాలని తీరుస్తావా లేదా, లక్కీని వాళ్ళ అమ్మని కలుపుతావా లేదా, ఇక్కడికి వచ్చింది అసలు లక్కీ వాళ్ళ అసలమ్మలాగా అనిపించటం లేదు అని లక్కీ అంటే, అవును నాకు మా అమ్మలా అనిపించట్లేదు, అసలు మా అమ్మ ఎక్కడ ఉంది అని లక్కీ అడుగుతూ ఉంటే, మీ అమ్మనే లక్కీ వాళ్ళ అమ్మ అని ఆంజనేయ స్వామి చెప్పడంతో, నువ్వు వచ్చిన ప్రతిసారి మా అమ్మ గురించే మాట్లాడతావు, నేను అడుగుతున్నది లక్కీ వాళ్ళ అమ్మ గురించి, ఎప్పుడూ కన్ఫ్యూజ్ చేస్తూ మాట్లాడకు స్వామి అని జున్ను అరుస్తూ ఉంటాడు. అయ్యో నేను ఎంత చెప్పినా మీకైతే అర్థం కాదు, నేనేం చేస్తాను అని ఆంజనేయ స్వామి అనడంతో, నువ్వు లక్కీ కన్నీటిని తుడుస్తావా లేదా అని జున్ను అంటాడు. అప్పుడే ఆంజనేయ స్వామి తన చేతితో తుడుస్తూ ఏడవకు ఏడవకు చిట్టిపాపాయి అనే పాటను పాడుతూ ఉంటాడు. నేను కన్నీటిని తుడవమంటే అలా నీ చేతులతో తుడిచి పాట పాడమని కాదు, లక్కీ కష్టాలని పోగొట్టమని చెప్తున్నాను అని జున్ను అంటాడు. చూడు కష్టాలు ఎవరికైనా వస్తాయి, నా వల్ల కాదు తీర్చడం అని ఆంజనేయ స్వామి చెప్పడంతో, అంటే నీ రాముడు తీరుస్తాడా అని జున్ను అంటాడు. నా రామయ్య కూడా కష్టాలు పడ్డాడు, సంకల్పం ఉంటే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, నా చేతుల్లో అయితే ఏమీ లేదు అని ఆంజనేయ స్వామి మాయమైపోతాడు. ఈ స్వామి ఎప్పుడూ ఇంతే, అన్నీ సగం సగం చెప్పేసి వెళ్తాడు, లేదంటే అర్థం కాకుండా మాట్లాడతాడు అని జున్ను అంటుంటే లక్కీ బాధపడుతూ ఉంటుంది. తర్వాత సరయు, మనీషా, దేవయాని, లాయర్ పార్వతి అందరూ కూర్చొని కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటే లాయర్ మాత్రం మందు తాగుతూ ఉంటాడు. అనవసరంగా అర్జున్ గాడు వాయిదా అడిగాడు, లేకపోతే ఈరోజు తీర్పు వచ్చి ఉండేది, కేసు గెలిచి ఉండేవాళ్ళము అని లాయర్ చెప్పడంతో, అసలు ఆ లక్ష్మి గురించి అంత తక్కువ అంచనా వేయకూడదు, లాస్ట్ మినిట్లో ఏమైనా చేయగలుగుతుంది అని దేవయాని మనీషా అంటారు. అదేంటి ఆ లక్ష్మిని ఎక్కువ చేసి నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని లాయర్ అంటాడు. ఆ లక్ష్మి ఎటువంటి సిచ్యువేషన్ అయినా కూడా తన వైపు తిప్పుకుంటుంది, తనకు తగ్గట్లుగా మార్చుకొని తానే గెలవడానికి ఏదో ఒకటి చేస్తుంది, తనని మేము మొదటి నుంచి చూస్తున్నాము కదా అని మనీషా అని చెప్తారు. కానీ నాతో పెట్టుకుంటే అంత తేలిక కాదు, నేను ఢిల్లీలో ఇప్పటి వరకు ఏ కేసు కూడా ఓడిపోలేదు, నేను అంత మంచి లాయర్ని తెలుసా, నాతో పెట్టుకుంటే మాత్రం ఆ లక్ష్మి ఖచ్చితంగా ఓడిపోయి తీరుతుంది, రేపు నేను కోర్టులో ఎలా చక్రం తిప్పుతానో చూస్తూ ఉండండి అని లాయర్ చెప్తాడు. నీకు ఆ లక్ష్మిపై మరీ అంత నమ్మకం ఏంటి మనీషా అని సరయు అనడంతో, ఎందుకంటే మొదటి నుంచి ఆ లక్ష్మిని మేము చూస్తున్నాం కదా కదా అని మనీషా చెప్తుంది. రేపు కోర్టులో మనం గెలిచిన తర్వాత పాపని ఏం చేయాలి అని పార్వతి అడగడంతో, నువ్వేం చేయనక్కర్లేదు, కోర్టులో కేసు గెలిచిన తర్వాత పాపని తీసుకుని నువ్వు బయటికి వస్తావు, మా చేతికి ఇస్తావు, పాపని కొనుక్కొని తీసుకువెళ్ళడానికి బీహార్ గ్యాంగ్ రెడీగా ఉంది అని దేవయాని చెప్తుంది. అంటే పాపని అమ్మేస్తున్నారా అని లాయర్ అంటాడు. అవునని మనీషా దేవయాని చెప్తారు.
మీరు పెద్ద క్రిమినల్స్లా ఉన్నారే అని లాయర్ అనడంతో మీరు క్రిమినల్ లాయరే కదా లాయర్ గారు అని మనీషా అంటుంది. నేను క్రిమినల్ లాయర్నే కానీ నేను క్రిమినల్ని కాదు అని. సరేలే ఏదైతే నాకేంటి, నేను కేసు గెలిచిన తర్వాత నాకు రావాల్సిన ఫీజు ఇచ్చేస్తే చాలు, మీరు పాపని ఏం చేసుకుంటారో మీ ఇష్టం, నాకెందుకు అని అవన్నీ అని లాయర్ అనడంతో నేను కూడా అంతే, పాపని మీరు ఏమైనా చేసుకోండి, నా రెమ్యునరేషన్ నాకు ఇచ్చేస్తే రేపటితో నా పాత్ర ఎండ్ అయిపోతుంది అని పార్వతి చెప్తుంది. అప్పుడే మనీషాకి మిత్ర నుండి ఫోన్ వస్తుంది. అదేంటి అందరూ సైలెంట్గా ఉండండి, మిత్ర దగ్గర నుండి ఫోన్ వస్తుంది అని మనీషా అంటుంది. ఈ సమయంలో మిత్ర ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని సరయు అడగడంతో ఓదార్పు కోసం అయి ఉంటుంది, కదిలిస్తే బోరున ఏడ్చేలా ఉన్నాడు అని దేవయాని అంటుంది. స్పీకర్ ఆన్ చేయి మనీషా, మనం అందరం కూడా విందాము అని సరయు దేవయాని అంటారు. మనీషా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. హలో మిత్ర అని అనగానే మనీషా ఎక్కడున్నావు అని మిత్ర అడుగుతూ ఉంటాడు. నేను అది రేపు కోర్టులో కేసు గెలవాలని గుడిలో పూజ చేయించడానికి వచ్చాను మిత్ర అని మనీషా చెప్తుంది. పూజనా గుడా అని సరయు నవ్వుతూ ఉంటే ష్ అరవకు అని మనీషా సైగ చేస్తూ ఉంటుంది. గుళ్ళో ఉన్నావా సరే అంటూ మిత్ర అనడంతో ఏంటో చెప్పు మిత్ర అని మనీషా అనడంతో ఏమీ లేదని మిత్ర ఫోన్ పెట్టేస్తాడు. ఏదో చెప్దామని ఫోన్ చేశాడు, మరి ఎందుకు ఏమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు, ఏమై ఉంటుంది అని మనీషా ఆలోచిస్తూ ఉంటే చెప్పాను కదా మనీషా నీ ఓదార్పు కోసం అని దేవయాని అంటుంది. ఈ సమయంలో నువ్వు మిత్ర పక్కనే ఉండాలి, నువ్వు వెళ్ళు వెళ్ళు మనీషా అని సరయు అనడంతో అవును సరే నేను వస్తాను అంటూ మనీషా దేవయాని బయలుదేరి వెళ్తారు. రేపటితో మనం కేసు గెలవబోతున్నాం అని లాయర్ చెప్తే రేపటితో నా పాత్ర ఎండ్ అయిపోతుంది అని పార్వతి సంతోషపడుతూ ఉంటారు. పాపాత్ములారా పాపని అమ్మేస్తారా, మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించర్రా అని పిఏ అనుకుంటూ ఇదంతా వింటూ అనుకుంటూ ఉంటాడు. తర్వాత జయదేవ్ లక్ష్మి దగ్గరికి వచ్చి అమ్మా లక్ష్మి నువ్వు కూడా ఏమీ తినలేదు, మిత్ర కూడా పొద్దుటి నుండి ఏమీ తినలేదు, మీరిద్దరూ కాస్త తినండి అమ్మా, వాడికి నేను చెప్పాను కానీ వినట్లేదు, నువ్వైనా చెప్పమ్మా మిత్రకి ఏదో ఒకటి చెప్పి నువ్వైనా మిత్రతో అన్నం తినిపించమ్మా అని జయదేవ్ చెప్పడంతో అలాగే మామయ్య నేను చూసుకుంటాను అని లక్ష్మి చెప్తుంది. వాడు రేపు కోర్టులో జరగబోయే కేసు గురించి ఆలోచిస్తూ చాలా దిగులు పడుతున్నాడు, కాస్త చూడమ్మా అని జయదేవ్ చెప్తాడు. అలాగే మామయ్య అని లక్ష్మి వెళ్తుంది. లక్ష్మి గార్డెన్లో కూర్చుని ఉన్న మిత్ర దగ్గరికి వెళ్ళి మిత్ర గారు మీరు పొద్దున్న నుంచి ఏమీ తినలేదు, నేను కూడా ఏమీ తినలేదు, రండి తిందాము అని లక్ష్మి చెప్తుంది. నాకు తినాలనిపించట్లేదు లక్ష్మి, నువ్వు వెళ్ళు అని మిత్ర అంటాడు. అది కాదు మిత్ర గారు, నేను కూడా తినలేదు, పైగా నేను మీతో మాట్లాడాలి, మనం తినకుండా ఉన్నంత మాత్రాన జరిగేది జరగక మానదు కదా, కాబట్టి రండి మిత్ర గారు అని లక్ష్మి మిత్ర చేపట్టుకొని పిలుస్తూ ఉండడంతో సరే పద అంటూ మిత్ర వస్తాడు. నాతో ఏదో మాట్లాడాలన్నావు, చెప్పు లక్ష్మి చెప్పు అని మిత్ర డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అడుగుతూ ఉంటాడు. అర్జున్ గారి గురించి అని లక్ష్మి చెప్పడంతో మనం వేరే లాయర్ని పెట్టుకుందాం అనుకున్నాం కదా అని మిత్ర అంటాడు. లేదు, అర్జున్ గారే ఈ కేసుని వాదిస్తారు, అంతేకాకుండా రేపు నా గురించిన ఒక విషయం అర్జున్ గారు బయట పెట్టబోతున్నారు. నా పర్మిషన్ కోసం అర్జున్ గారు ఈరోజు కేసుని వాదించకుండా వాయిదా అడిగారు, కాకపోతే అది ఏంటి అన్నది నేను అప్పుడే చెప్పలేని పరిస్థితి అని లక్ష్మి అంటుంది.
నా దగ్గర అంత పెద్ద విషయం ఏం దాచావు లక్ష్మి అని మిత్ర అడుగుతూ ఉంటే, రేపు కోర్టులో అన్ని విషయాలు కూడా బయటికి వస్తాయి కదండి, నా విషయం బయటికి రావటం వల్ల ఈ కేసులో లక్కీకి హెల్ప్ అవుతుంది, అందుకే ఈ విషయాన్ని బయట పెట్టాలనుకుంటున్నాం. కానీ ఏంటి అన్న వివరాలు మాత్రం ఇప్పుడే ఏమీ అడగకండి, రేపు కోర్టులో అన్ని విషయాలు బయటికి వస్తాయి, అప్పుడే విని తెలుసుకోండి అని దయచేసి ఇప్పుడు మాత్రం ఏమీ అడగొద్దు, నన్ను ప్రెజర్ చేయొద్దు అని లక్ష్మి చెప్తుంది. సరే అలాగే అని మిత్ర అంటాడు. నేను వెళ్ళి పికిల్ తీసుకువస్తాను అని లక్ష్మి వెళ్తూ ఉంటే, నువ్వు కూడా ఏమీ తినలేదు కదా, రా ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని మిత్ర లక్ష్మి చేయి పట్టుకొని కుర్చీలో కూర్చోబెడతాడు. మిత్రనే దగ్గరుండి లక్ష్మికి వడ్డించేసి, తిను లక్ష్మి తిను, లక్కీ కోసం నేను ఎంత ఆలోచిస్తున్నానో నాకంటే ఎక్కువగా నువ్వు లక్కీ కోసం ఆలోచిస్తున్నావు. ఒక రకంగా చెప్పాలంటే నాకంటే ఎక్కువగా లక్కీని ఇక్కడే ఉంచాలని నువ్వు ఈ కేసులో పోరాడుతున్నావు, కష్టపడుతున్నావు. నేను అర్థం చేసుకోగలను లక్ష్మి, కాబట్టి నువ్వు తినటం కూడా చాలా ముఖ్యం, తిను లక్ష్మి తిను అని మిత్ర లక్ష్మి ఇద్దరు కలిసి తింటూ ఉంటారు. అప్పుడే మనీషా దేవయాని అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు. మనం రావటం కాస్త లేట్ అయ్యేసరికి చూసావా మిత్ర లక్ష్మితో కలిసి డిన్నర్ చేస్తున్నాడు అని దేవయాని అంటే, మిత్ర ఎందుకో కాల్ చేశాడు అనుకున్నా, అన్నం తినడానికి కాల్ చేశాడా, మనం రావటం లేట్ అయిందని లక్ష్మితో కలిసి భోజనం చేస్తాడా, అది ఏ ఛాన్స్ వదలదా, దాని సంగతి చెప్తాను అని మనీషా అంటుంది. నువ్వు లేకపోయేసరికి మిత్రని ఓదార్చి ఇలా బుట్టలో వేసుకున్నట్లుంది అని దేవయాని అంటుంది. ఏంటి మిత్ర భోజనం చేస్తున్నావా అని మనీషా అడుగుతూ ఉంటే, నేను నీకు ఇందాకే కాల్ చేశాను కదా, నువ్వు రాకపోయేసరికి లక్ష్మితో కలిసి భోజనం చేస్తున్నాను, రా మనీషా నువ్వు కూడా కూర్చో అని మిత్ర అనడంతో, లేదు మిత్ర నేను ఈరోజు ఫాస్టింగ్, లక్కీ కేసు నుండి గెలవాలి బయటపడాలి అని చెప్పి నేను గుడిలో పూజ చేసి ఉపవాసం ఉంటున్నాను అని మనీషా చెప్తుంది. సరే మిత్ర గుడ్ నైట్ అంటూ మనీషా పక్కకు వచ్చేస్తుంది. ఏంటి మనీషా నువ్వు ఉపవాసం చేస్తున్నావా అని ఇందాక నువ్వు వాళ్ళ ఇంట్లో గొంతు దాకా చికెన్ లెగ్ పీస్లు మొత్తం కూడా తిన్నావు కదా అని దేవయాని అడుగుతూ ఉంటే, ఆంటీ నేను ఇలా చెప్తేనే మిత్ర దగ్గర మార్కులు కొట్టేస్తాను, మిత్ర ఇంప్రెస్ అవుతాడు అని మనీషా అంటే, ఏదేమైనా మిత్రతో కలిసి భోజనం చేసే అవకాశం నువ్వు కోల్పోయావు అని దేవయాని అంటుంది. రేపు లక్కీ ఎల్లుండి లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత రోజు నేను మిత్రతో కలిసి భోజనం చేస్తాను, good night see you aunty అను మనీషా వెళ్ళిపోతుంది. తర్వాత రోజు కోర్టు మొదలవగానే జడ్జి గారు వచ్చి కూర్చొని ఉంటారు. Your honour, నిన్న యువ లాయర్ అర్జున్ గారు ప్రాక్టీస్ మానేసిన అర్జున్ గారు ఒకరోజు గడువు అడిగి మాకు చాలా మేలు చేశారు. నేను మీకు నిన్న ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం మర్చిపోయాను, ఈరోజు ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తున్నాను. ఆ రిపోర్ట్ ఏంటో తెలుసా? అది డిఎన్ఏ రిపోర్ట్. పాప పార్వతి కూతురే అన్న డిఎన్ఏ రిపోర్ట్ని నేను మీకు సబ్మిట్ చేస్తున్నాను, చూడండి your honour అని లాయర్ చాణక్య చెప్పడంతో వెంటనే జడ్జి గారు ఆ రిపోర్ట్ని చెక్ చేసి, అవును ఇందులో పాప పార్వతి కూతురు అనే క్లియర్గా డిఎన్ఏ రిపోర్ట్ ఉంది అని జడ్జి చెప్పడంతో, లక్ష్మి వాళ్ళందరూ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. Your honour, ఇంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలి, కాబట్టి పార్వతి కూతురు లక్కీ పాప అని తీర్పుని ఇచ్చేయండి అని లాయర్ చాణక్య చెప్పడంతో, సారీ your honour, అసలు ఈ కేసులో వాదోపవాదాలు జరగకుండానే ఈ కేసుని దాటవేయాలని లాయర్ చాణక్య గారు తీర్పుని ఇవ్వమని చెప్తున్నారు అని అర్జున్ లేచి అడుగుతూ ఉంటే, నేను దాటవేయటానికి రాలేదు, ఢిల్లీ నుంచి ఈ కేసు గెలవడానికి వచ్చాను, అయినా సాక్ష్యాధారాలని చూపించిన తర్వాత ఇంకేం కావాలి అని లాయర్ చాణక్య అంటాడు. కానీ ఆధారాలన్నీ నిరూపించటానికే కదా మేము ఒకరోజు గడువు తీసుకున్నాము, కాబట్టి నేను ఈ కేసులో కొంతమందిని ప్రశ్నించాలని అనుకుంటున్నాను. దానిలో భాగంగా ఈ కేసు మొదలైంది మున్నార్లో. లక్కీ పాప పుట్టింది అక్కడే. లక్కీ పాపని డెలివరీ చేసిన హెడ్ నర్స్ని బోన్లో ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అని అర్జున్ అడగడంతో సుశీల వచ్చి బోన్లో నిలబడి ఉంటుంది. ఆ రోజు పార్వతి గారికి డెలివరీ చేసింది మీరే కదా అని అడగడంతో అవును అని సుశీల చెప్తుంది. మీరే ఆవిడకి డెలివరీ చేశానని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు అని అర్జున్ అడగడంతో, ఎందుకంటే ఆవిడ పేరు వయసు మొత్తం కూడా బుక్లో రాసింది నేనేనని హెడ్ నర్స్ చెప్తుంది. ఆ రోజు మీరు పార్వతి కాకుండా ఇంకే వేరే ఎవరికైనా డెలివరీ చేశారా అని అర్జున్ అడగడంతో చేశానని సుశీల చెప్తుంది. ఎవరికి అని అర్జున్ అంటాడు. అబ్జెక్షన్ your honour అంటూ లాయర్ చాణక్య అడ్డుపడుతూ అసలు ఈ కేసులో ఆ ప్రశ్నలు అడగవలసిన అవసరం ఏముంది అని చెప్తూ ఉంటే, అవసరం ఉంది చాణక్య గారు అని అంటూ మీరు చెప్పండి ఎవరికి చేశారు అని అర్జున్ అంటాడు. ఆవిడకి చేశాను అని హెడ్ నర్స్ లక్ష్మిని చూపిస్తూ ఉంటుంది. Your honour, Lakshmi గారిని అలాగే మిత్ర గారిని కూడా కొన్ని ప్రశ్నలు వేయాలి అని చెప్పడంతో లక్ష్మి మిత్ర ఇద్దరు బోన్లో నిలబడతారు.